ప్రజలకు సేవ చేయడమే బీజేపీ ప్రధాన లక్ష్యమని ఓబీసీ మోర్చా జాతీయ అధ్యక్షుడు, రాజ్యసభ సభ్యుడు డాక్టర్ కె లక్ష్మణ్ పేర్కొన్నారు. హైదరాబాద్ అడిక్మెట్లో మహాత్మాగాంధీ జయంతి పురస్కరించుకుని పాఠశాలలో విద్యార్థులకు పుస్తకాల పంపిణీ చేశారు. పాఠశాల ఆవరణలో స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో భాగంగా చీపురుతో శుభ్రం చేశారు. సమాజంలో విద్య, వైద్య రంగాల్లో సేవలందించడానికి స్వచ్ఛంద సంస్థలు ముందుకు రావాలని ఆయన అన్నారు. అన్ని వర్గాల ప్రజలకు విద్య, వైద్యం అందించాలని సేవా పక్వాడ కార్యక్రమాలను ప్రధాని మోదీ విస్తృతం చేశారని తెలిపారు. విద్యార్థులు మహనీయులను ఆదర్శంగా తీసుకొని ముందుకు సాగాలని ఆయన పిలుపునిచ్చారు.
ఇవాళ ప్రభుత్వం ఏర్పాటు సమాజంలో మార్పు తీసుకురావడానికి, పేదలకు సేవలు అందించడానికి, ఎన్నికల ఓట్లే కాకుండా సంవత్సరం పొడుగునా కూడా ఈ రకమైన సేవా కార్యక్రమాలు, ఈ రకమైన అనేక కార్యక్రమాలు చేయడం మిగతా వాళ్ళకి స్ఫూర్తిగా ఉండాలని, ప్రేరణ కల్పించాలని. ఆ రకంగా చదువుకు మించిన సంపద లేదు. విద్య, వైద్యం రెండు కనుక పేదవాడికి ఏ రకంగా వారి ఆర్థిక భారంతో అప్పుల పాలై వారు ఈరోజు కుటుంబాలు విచ్ఛిన్నమవుతున్నాయో వాళ్ళని ఆదుకోవడానికే ఈ యొక్క కార్యక్రమాలు. రాజకీయ పార్టీలు కేవలం రాజకీయాల కోసం కాదు, సేవా కార్యక్రమం.